హాయ్ అండి, welcome to my channel. ఇది వచ్చేసి సంక్రాంతి పండుగ రోజు తీసిన వీడియో. మార్నింగ్ మార్నింగే ముగ్గు అయితే వేశాను. భోగి రోజు వేసిన ముగ్గు ఉందని చెప్పేసి పక్కనైతే ముగ్గు వేశాను. తర్వాత సింపుల్గా పూజ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి గారెలు అయితే చేస్తున్నాను, మినపగారెలు. గారెల్లోకి కాంబినేషన్ వచ్చేసి కొబ్బరి చట్నీ అయితే చేశాను. తాలింపు ఏమి వేయనండి, ఎప్పుడు కొబ్బరి చట్నీ చేసినా నార్మల్గానే చేస్తాను. గ్రైండర్లో రుబ్బి మినపగారెలు అయితే చేశాను. తర్వాత నిన్న కొంచెం ఇడ్లీ పిండి ఉంటే వాటితో ఇలా పునుగులు కూడా వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా పిల్లలిద్దరికీ తలస్నానం చేపించేశాను. తలస్నానం చేసిన దగ్గర నుంచి పూజ గది తలుపు తీయమని చెప్పేసి ఒకటే గొడవ. ఇంకా స్నానం చేపించేసి పాలు పట్టించేసి వాళ్ళిద్దరినైతే ఉయ్యాల్లో పడుకోబెట్టేస్తున్నాను. ఇక్కడేమో ఇద్దరికి ఒకటే ఉయ్యాలు కావాలంట. నెక్స్ట్ ఇంకా ఇద్దరిని పడుకోబెట్టేసి నేను మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసి పులిహోర అయితే చేస్తున్నాను. కూరలు అయితే ఏం చేయలేదు, వైట్ రైస్ చేసి పులిహోర అయితే చేస్తున్నాను. ఆయిల్ వేసి తాలింపు గింజలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ వేసి నిమ్మకాయ పిండేసి సింపుల్గా పులిహోర అయితే చేసేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పులిహోర తినేసిన తర్వాత ఈవినింగ్ వచ్చేసి గాలిపటాలు ఎగరేయటానికి అయితే టెర్రస్ మీదకి వెళ్ళాము. తినొచ్చి మా చిన్న పాప ఒక హాఫ్ అన్ అవర్ అక్కడే ఉన్నాము. నెక్స్ట్ తర్వాత ఇంటికి వచ్చేసి మార్నింగ్ వచ్చేసి ఒక కప్పు రాగులు అయితే నానబెట్టాను. వాటిని కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టి రాగి రాగి బర్ఫీ అయితే చేస్తున్నాను. ఇక్కడ ఒక కప్పు రాగులకి ఒక కప్పు బెల్లం వేసి ఇలా కరిగించేసి రాగుల్ని మిక్సీ పట్టేసి వడకట్టేసుకోవాలి. బెల్లం ఇలా ఒకసారి పొంగొచ్చిన తర్వాత ఈ వాటర్ని పోసేసి కదుపుతూ ఉంటే మనకి రాగి హల్వా అయితే రెడీ అయిపోతుంది.
కొంచెం వాటర్ పోసేసుకొని మొత్తం పోసేసుకొని కొంచెం కలుపుతూ ఉంటే ఒక ఐదు నిమిషాలకైతే రాగి హల్వా రెడీ అయిపోతుంది. ఇలా ప్లేట్కి కొంచెం ఆయిల్ రాసి కొంచెం ఒక పది నిమిషాలు వదిలేసి కట్ చేయాలి. కానీ నేను ఇక్కడ వెంటనే కట్ చేసేసాను, అంత నీట్గా అయితే రాలేదు. ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత కట్ చేస్తే నీట్గా వస్తాయి. ఇంకా నైట్కి వచ్చేసి మార్నింగ్ చేసిన పులిహోర, గారెలు అవే ఉన్నాయి. ఇంకా ఫుడ్ అయితే ఏం చేయలేదు. ఇంకా నైట్కి వచ్చేసి ఫ్రూట్స్ తిని సరిపెట్టేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి ద్రాక్షలు అయితే కడుగుతున్నాను. ముందు సాల్ట్ వాటర్లో ద్రాక్షలు నానబెట్టేసి తర్వాత కొంచెం వేడి నీళ్ళు పెట్టి వేడి నీళ్ళల్లో వేసేసుకోవాలి. పురుగు మందులు బాగా కొడతారు కాబట్టి ద్రాక్షలు మంచిగా కడుక్కొనే తినాలి. ఇక్కడ వచ్చేసి యాపిల్స్ అయితే పీల్ చేస్తున్నాను. యాపిల్స్ ద్రాక్షలు తినేసాము. ఇంకంతే, ఇంతే అండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతే వీడియో. Bye bye.